వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. చాలా రోజులైంది మీ ముందుకి కొన్ని విషయాల్లో రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కొన్ని సందర్భాల్లో తర్వాత కొన్ని ప్రతి ఒక్కరు కూడా వివిధ మాధ్యమాలలో బిజీగా ఉండడం, తర్వాత జరుగుతున్నటువంటి కొన్ని కారణాలు, తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు మారడం, ప్రస్తుత ప్రభుత్వం వారు వారు తీసుకుంటున్న నిర్ణయాల్లో మీదుగా మనం కొద్దిగా కొంతమంది మన వారు వేచి చూద్దాం అన్నందుకు కొన్ని దానిలో ఇన్ని రోజులు కొద్దిగా గ్యాప్ ఇస్తూ రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు మన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అనేది మేము ఎప్పుడూ చెప్తూనే వస్తూనే ఉన్నాం. అంటే గత ప్రభుత్వంలో ఏమైంది, ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఏమనేది కులంకుశగా నేను వివిధ మాధ్యమాలలో, తర్వాత రీసెంట్గా మనం అటెండ్ అయిన అన్ని మీటింగ్స్లో కూడా చెప్తూ వస్తూ ఉన్నాను. ఈ క్రమంలోనే మన ఒక ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి, అదేవిధంగా కొన్ని కొన్ని జరుగుతున్న సంఘటనలు అన్నింటిలో కూడా దృష్టిలో ఉంచుకొని APVBS ద్వారా మా అటువంటి మిత్రులు, తర్వాత ఉన్నటువంటి సహచరులు, అందులో నాయకులు కొంతమంది కొన్ని కొన్ని డిస్కషన్స్ చేసుకొని ఒక నూతన అధ్యాయాన్ని మనము ఇది చేయాలంటే కొన్ని డెసిషన్స్ తీసుకోవాలని చెప్పేసి సోదరులు, పెద్దలు, మిత్రులందరూ కోరడంతో నేను ఈ మధ్య కాలంలోనే APVBSకి అధ్యక్షులకు కూడా తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో APVBSలో ఉన్నటువంటి అపాయింట్ చేసినటువంటి ఇంతకుముందు వివిధ జిల్లాల నాయకులు కావచ్చు, లేకపోతే మండల నాయకులు, వివిధ విధాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు అలానే ఉంటారు. వాళ్ళు కొంతమంది కొనసాగుతారు, అలాగే కొనసాగుతారు కొంతమంది. ఇంకా కొంతమంది నూతనంగా ఎవరైనా మాతో పాటు కలిసి భాగస్వాములు అవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా APVBSలో మేము ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ కొన్ని కొన్ని నిర్దిష్ట లక్షణాలు పెట్టుకొని మనం ముందుకు రావడం జరిగింది. నేను స్టార్టింగ్లో మేము ఏదైతే ఎజెండా ఉంచుకున్నామో అదే ఎజెండా కోసం ఎన్నో విధాలుగా మనం ప్రయత్నాలు చేసాం, ఆ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. మేము వాల్మీకి మేల్కొల్పు యాత్ర అప్పుడు ఇచ్చినటువంటి పాంప్లెట్స్ కావచ్చు, లేకపోతే మొట్టమొదటిగా మేము రిలీజ్ చేసినటువంటి పాంప్లెట్స్ కావచ్చు, ఏది చూసినా కానీ ఆ లక్ష్యాలు ఇప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా మర్చిపోలేదు. ఆ లక్ష్యాల కోసమే మేము పోరాడుతూ ఉంటాం. ఆ ఒక లక్ష్యాలు కూడా అందరికీ మీకు అందరికీ ఈరోజు తెలియజేస్తూ భవిష్యత్ కార్యాచరణ ఎలా చేయాలనే దాని మీద మీకు అందరికీ తెలియజేయాలనే ఈరోజు ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం పోయిన ప్రభుత్వాలన్నింటిలో చేసినటువంటి మోసాన్ని కూడా అన్ని విధాలుగా మీకు అందరికీ తెలుసు, తెలియజేసాం కూడా. మన ఇప్పుడు ST హోదా ఫైల్ ఎక్కడ ఉంది అనేది కూడా క్లియర్ కట్గా చెప్పిన సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం మాత్రమే.
మీకు క్లియర్గా నేను డాక్యుమెంట్స్తో సహా ఈరోజు వాల్మీకి బోయలు జీవోల గురించి మాట్లాడుతున్నారు, డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుతున్నామంటే కేవలం మనం చేసినటువంటి కృషి మాత్రమే అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలను. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో మనల్ని ఎవరైనా నాయకుడు మోసం చేయాలని అనుకుంటే ఏమి ఏం కథ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఏమనంటే కొంతమంది మన నాయకులు కావచ్చు, లేకపోతే పక్క నాయకులు కావచ్చు, పక్క పార్టీలు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఇంతకుముందు మభ్యపెడుతూ వస్తూ ఉండేవాళ్ళు. మీది అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, లేకపోతే ఫైల్ ఇప్పుడు సెంట్రల్లో ఉంది, అది ఇది అని క్లియర్ కట్గా మనం చెప్తూ వస్తున్నాం. లేదు ఇప్పుడు ఫైల్ ఇక్కడే ఉంది, లేదు ఫైల్ ఇప్పుడు ఇక్కడ ఉంది, లేదు ఇది జరిగింది, ఏం జరిగింది. మనకు ఎవరైనా మన మీద మోసం చేసి ఇప్పుడు కమిటీలు ఏదైనా మోసం చేసిస్తే, పోయినసారి ఇప్పుడు శామ్యుల్ ఆనంద్ గారి కమిటీ కావచ్చు, ఆయన చేసినటువంటి దాంట్లో సోషియో ఎకనామిక్ అన్ని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి రెజల్యూషన్లో ఆయన ఇచ్చినటువంటి దాంట్లో మనం చేసిన దాని గురించి కావచ్చు, ఆయన ఫేజ్ 2 అని చెప్పేసి ఇంకో బుక్ సబ్మిట్ చేస్తానని చెప్పేసి సబ్మిట్ చేయకుండా దాన్ని ప్రశ్నిస్తూ దాని మీద ఆర్టీఏ వేసి ఆయనను కూడా నిలదీసినటువంటి ఏదైనా ఉందంటే అది మనం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి సంఘం తరపున మనం చేసాం. అది వాళ్ళు ఎలా మోసం చేశారు, ఎక్కడ మోసం చేశారు అనేది కూడా మనం క్లియర్ కట్గా చెప్పాం. ఈ రోజు కూడా మన ఒక సమస్య, మన ఒక ఫైల్ సమస్య ఎక్కడుంది అంటే, లేదు మనది ఇక్కడే, మనది ఆల్రెడీ తీసేసి తీసుకొని వచ్చారు, లేదు ఇప్పుడు లాస్ట్ ఇయరే నవంబర్లో మనది ఇక్కడికి వచ్చేసింది అని చెప్పేసి మీకు ఫైల్ ద్వారా కూడా మనం చూపడం జరిగింది. క్లియర్ కట్గా మనం ఏదన్నా మాట్లాడుతున్నామంటే ఈరోజు జీవోలతో సహా ఈరోజు మనం అంతా నిర్దిష్టంగా మనం ఫైట్ చేస్తూ ముందుకు తీసుకొని వచ్చాం. అంటే పోయినసారి చేస్తున్నటువంటి దాంట్లో మనం ఆర్టీఏ వేసి క్లియర్ కట్గా 6/11/2024లో మన ఫైల్ని తిప్పి పంపారు స్టేట్ గవర్నమెంట్కి. స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ ట్రైబల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించింది. దాన్ని మళ్ళీ మనం అసలు ఏ బేసిస్ మీద ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ లేకపోతే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా మనం రిజెక్ట్ చేసింది, 14th March 2024లో మనది ఎట్లా రిజెక్ట్ అయ్యి వచ్చింది అనే దాని మీద A to Z ఈరోజు మనము గవర్నమెంట్ని నిలదీస్తా ఉన్నాం, గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాం. ఈ క్రమంలో మనం కొన్ని చేయాల్సినటువంటి అంశాలని మీ ముందుకు తీసుకురావాలనే ఈ వీడియో చేయడం జరిగింది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మనకి ఏం చేస్తే ST రిజర్వేషన్ వస్తుంది, ఈ ST రిజర్వేషన్ సాధించుకునే క్రమంలో మనం ఏం చేయాలా, కొంతమంది నిరాశ చెందుతున్న వాళ్ళని మనం ఎలా వాళ్ళని ఉత్సాహపరచాలా, ఇవన్నిటిని కూడా ఒక దీర్ఘకాలికంగా మనం పెట్టుకుంటూ వచ్చాం. వాల్మీకుల ST రిజర్వేషన్ అనేది జస్ట్ ఏదో కొద్దిగా మనం రిజర్వేషన్ తీసుకొని వచ్చి లేకపోతే దానివల్ల కొన్ని లబ్ధి పొందాలనేది కాదు. వాల్మీకుల ST రిజర్వేషన్ అనేది అది ఒక అవసరమైనటువంటి కీలక అంశం అనేది మనం ఈరోజు ప్రజలకి తోటి ఇప్పుడు ఉన్నటువంటి ఎస్టీలు ఆల్రెడీ ఎస్టీలో ఉన్న వాళ్ళకి, ఎస్సీలో ఉన్న వాళ్ళకి మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాల్మీకి బోయలకి రిజర్వేషన్ రావడం వల్ల వాళ్ళ ఒక జీవన శైలి మారుతుంది, వాళ్ళ పరిస్థితులు మారుతాయి. వాళ్ళు ఇప్పుడున్నటువంటి ఒక మెంటాలిటీ మారుతుంది, ఈ యొక్క జాతిలో ఒక అభివృద్ధి సాధికారత సాధిస్తామని చెప్పేసి ఈరోజు మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కూడా APVBS అంటే ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అంటే a mission for Valmiki Boya community unity, development and empowerment. అంటే వాల్మీకి బోయ సంఘం అనేది కేవలం వాల్మీకి బోయ జాతి ఐక్యత, అభివృద్ధి మరియు సాధికారత కోసం మేము ఆ రోజు మొదలుపెట్టాం. అదే క్రమంలోనే చేస్తూ వస్తూ ఉన్నాం. మేము కొన్ని నిర్దిష్ట మేము ఈ రోజుతో ఈ యొక్క పోరాటాన్ని ఆపాలనుకోలేదు. నా జీవితాంతం ఫైట్ చేయాలా, నాతో పాటు ఉన్నటువంటి APVBS వాళ్ళు కూడా నేను ప్రతిసారి చెప్పేది ఒకటే, మనం రిజర్వేషన్ సాధించుకున్నా కూడా ఈ జాతి అభివృద్ధి కోసం మనం తీసుకున్నటువంటి పోరాటం అనేది కొనసాగుతూనే ఉండాలి. మనం దాంట్లో మన లక్ష్యాల కోసం, మన వాళ్ళ అభివృద్ధి కోసం మనం పోరాడుతూనే ఉండాలి. మనకి రావాల్సినటువంటి వాటా కోసం కావచ్చు, మన వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం కావచ్చు, వాళ్ళ సాధికారత కోసం కావచ్చు, మనం ఎవ్రీ టైం మనం చేయాలంటే ఒక దీర్ఘకాలిక లక్ష్యాలు ఉండాలని చెప్పేసి మేము కొన్ని లక్ష్యాలతో ఆ రోజు వచ్చాం. ఈరోజు ప్రభుత్వానికి కూడా మనం ST కావాలంటే ఏం చేయాలనేది కూడా మనం తెలియజేస్తూ వచ్చాం. నేను పోయినసారే చెప్పాను, వాల్మీకి బోయలకి ST reservation ఇప్పుడు కావాలంటే ఇక్కడ నుంచి 2 తీర్మానాలు పోయినాయి. అసలు ఏదైనా ఒక జాతిని ST హోదాలో చేర్చాలంటే కావాల్సింది మీరు ఏం చెప్పారు? రెండే రెండు మూడే మూడు చెప్పారు. ఫస్ట్ ఒకటి, state government proposal and recommendation is the prerequisite. అంటే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ యొక్క రికమెండేషన్ అనేది ముఖ్యము అని చెప్పేసి మీరే చెప్పారు. అదే ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ 2 సార్లు తీర్మానం చేసి పంపించింది. మరి ఇప్పుడు National Commission for ST and Registrar General of India దగ్గర నుంచి 2, దాని దగ్గర నుంచి మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్, ఈ 3 చేస్తే గ్యారంటీ మేము పార్లమెంట్లో బిల్లు పెట్టి చేస్తామని చెప్పారు. రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇంతవరకై ఆంధ్రప్రదేశ్కి ఒక్కసారి కూడా రాలేదు. దాని మీద మేము కేసు వేస్తే కూడా వాళ్ళు కూడా ఏం చెప్పారు, అవును మేము రాలేదు ఒప్పుకుంటున్నామని చెప్పి చెప్పారు. మరి ఏ బేసిస్ మీద ఎక్కడ ఉన్నటువంటి రిపోర్ట్లు బేస్ చేసుకుని మీరు ఎలా ఇస్తారు? మీకు ఇక్కడ మా స్థితిగతులు మీకు ఎవరు తెలుస్తాయి, మీకు ఎలా తెలుస్తాయి, ఎవరు బుక్కులు రాసిన వాళ్ళకి ఎలా తెలుస్తాయి, పబ్లిష్డ్ ఆర్టికల్స్ ఎలా తెలుస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి తెలుస్తుంది మా బాధ ఏందనేది. ఆల్రెడీ ఒక గవర్నమెంట్ ఇక్కడ సత్యపాల్ గారి కమిటీ మీద ఒక ఆంథ్రోపాలజీ స్టడీ చేసి 2017లో వాళ్ళు బిల్ చేసి పంపడం జరిగింది. సరే, ఆంథ్రోపాలజీ స్టడీ బేస్ అయిపోయిన తర్వాత మీరు సోషియో ఎకనామిక్ బేస్ చేసుకుంటే కూడా సోషియో ఎకనామిక్ స్టడీ అని చెప్పేసి మళ్ళీ శామ్యూల్ ఆనంద్ గారు కూడా చేసి పంపడం జరిగింది. ఇంకా రెండు చేసిన తర్వాత అప్పుడున్నటువంటి స్టేట్ SC ST commission కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నుంచి SC ST commission కావచ్చు, వాళ్ళు కూడా మమ్మల్ని ఆమోదిస్తూ పంపడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి 2017లో ఉన్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, 2023లో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇవి రెండు అగ్రి చేసి పంపడం జరిగింది. స్టిల్ మళ్ళీ రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈరోజు కొన్ని పాయింట్లు, మళ్ళీ ఎన్ని పాయింట్లు పెట్టారు వాళ్ళు ఈసారి మొత్తం 3.6 అంటే కామెంట్స్ మొత్తం వాళ్ళు 6 కామెంట్లు పెట్టి, ఇక్కడ నుంచి మీరు చూస్తే 3.1, ఇక్కడ 3 నుంచి ఒక 6 పాయింట్లు పెట్టి మళ్ళీ మనల్ని రిజెక్ట్ చేస్తూ పంపడం జరిగింది. అంటే అంటే ఈ విధంగా మనం చూస్తూ ఉంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వాంటెడ్గా చేస్తూ వస్తున్నారని చెప్పేసి మేము దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాన్ని ఈవెన్ లోకాయుక్త వరకు కూడా లోక్పాల్ వరకు కూడా తీసుకుపోవడం జరిగింది. లోక్పాల్ గారు కూడా దీన్ని లెగిస్లేటివ్ ప్రాబ్లం ఉంది దీంట్లో, కంపల్సరీ దీన్ని చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా మనకి రిపోర్ట్ ఇవ్వడం, నేను అది కూడా పోస్ట్ చేయడం జరిగింది మీకు. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, మన రాష్ట్ర ప్రభుత్వంతో మన రాష్ట్రం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా అది రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచా లేకపోతే ఎన్సీఎస్టీ నుంచా వాళ్ళిద్దరిలో నుంచి ఒక్కొక్కరు సభ్యులుగా, తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ నుంచి మన ST department నుంచి కావచ్చు లేకపోతే మన ప్రభుత్వం నుంచి కావచ్చు, ఒక ముగ్గురితో కానీ లేకపోతే 5 మందితో కానీ త్రిసభ్య కమిటీ కావచ్చు లేకపోతే ఒక 5 మెంబర్స్ కమిటీ కావచ్చు, 5 మెంబర్ కమిటీ కానీ ఒక కమిటీ వేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి రండి, మీరు ఆంధ్రప్రదేశ్కి రండి, మా స్థితిగతులు చూడండి, మా మీద చేయండి. ఇలా చేస్తే నెల లోపల మాకు రిజర్వేషన్ వస్తుంది. ఒక వారం విజిట్ మీరు ఇక్కడ చేస్తే తర్వాత మీరు అదే విజిట్ చేసుకుని ఆల్రెడీ ఉన్నటువంటి ఫైల్స్ బేస్ చేసుకొని ఇంకొక వారం మీరు ఒక వారం విజిట్, ఇంకొక వారంలో మీ ప్రతిపాదనలు, ఇంకొక వారంలో బిల్ అయిపోతుంది, ఇంకొక వారంలో వాల్మీకి బోయలకి రిజర్వేషన్ గజెట్ కూడా అయిపోతుంది. నెల రోజుల్లో అయిపోయే పనిని మీరు ఈరోజు 70 ఏళ్ళుగా మేము పోరాడుతూ ఉన్నా కూడా దీన్ని చేస్తూ చూడుకోకుండా చూడడం అనేది బాగలేదు. ఇప్పటికి కూడా మీరిగిన మారకోకుండా ముందుకు పోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాలనే ఈరోజు మేము సంకల్పించాం. రానున్న రోజుల్లో కర్నూలు వేదికగా, అనంతపురం వేదికగా కంపల్సరీ మేము సింహగర్జనలు చేస్తాం, రోడ్డు మీదకి వస్తాం, దిగ్బంధనలు జరుగుతాయి. ఈ యొక్క రాస్తారోకోలు కావచ్చు లేకపోతే వంట వార్పు ప్రోగ్రాం కావచ్చు, ప్రభుత్వాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దిగి వచ్చి మా సమస్య పరిష్కరించేంత వరకు కూడా రోడ్లపైన రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ వీడియో ద్వారా వాల్మీకి బోయ జాతికి అలాగే ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే వాల్మీకి బోయలకి ఎలా జరిగింది, మనకు అన్యాయం ఎలా జరిగిందని చెప్పేసి కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తూ ఇంతకుముందు కూడా నేను కొన్ని బుక్కుల ద్వారా కూడా మీకు స్వతంత్ర భారతంలో వాల్మీకుల ఘోష అని చెప్పేసి మనం బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఒక పబ్లిష్డ్ ఆర్టికల్, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ కూడా చేసే విధంగా మనం చేశాం. ఇకపోతే ఇక్కడ మనకు ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అనేది కూడా 14, 15, 16, 29(1) మనం ఎలా వైలేట్ అనేది చూపించాం. అలాగే 341, 342, 371D ఎలా ప్రకారం కూడా మనకి ఇక్కడ వైలేషన్ జరిగింది అనేది కూడా మనం నిరూపించాం ఈ బేసిస్ మీద. ఇకపోతే మనం ఈరోజు వాల్మీకి బోయల యొక్క డిమాండ్స్ మనం కొన్ని ఒక 10 డిమాండ్స్ తీసుకొని ముందుగా వచ్చాం. దాంట్లో అదే 10 డిమాండ్స్ కోసం మేము నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి ఈరోజు నేను మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మనమందరం కూడా వీటి గురించి ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేయడానికే ఈరోజు మరొకసారి మన ఒక పోరాటాన్ని ఎలా ఉధృతం చేస్తూ ముందుకు పోవాలనేది మీకు తెలియజేయాలనుకున్నాను. ఫస్ట్గా మనకందరికీ వాల్మీకి బోయల్ని ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి మనకి ST హోదా చేర్చేంత వరకు కూడా మనం అన్ని విధాలుగా పోరాటం చేయాలా, దానికి మనమందరం కూడా కట్టుబడి ఉండాలని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే మన ఒక వాల్మీకి కార్పొరేషన్కి ఈరోజు చూస్తే పోయినసారి టీడీపీ ప్రభుత్వంలో 0, దాని తర్వాత వైసీపీ ప్రభుత్వంలో 0, ఇప్పుడు మళ్ళీ కార్పొరేషన్ ఏర్పడినా కూడా మనకు ఉన్నటువంటి 0. అది కాకోకుండా మనకి కనీసం 3,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలని, జాతిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు వెనుకబడిన వారికి లోన్లు ఇవ్వాలని, తర్వాత సబ్సిడీ రుణాలు, తర్వాత విద్య కోసం కావచ్చు, వాళ్ళ పోటీ పరీక్షల సంసిద్ధత, సంక్షేమం కోసం హాస్టల్ వసతులు, ఇలా ప్రతి ఒక్క దానికి వినియోగించాలని చెప్పేసి మనం ఒక ప్రధాన డిమాండ్ని మళ్ళీ ముందుకు పెట్టాం. ఇకపోతే ప్రభుత్వ జనాభా నివేదికల్లో మనల్ని తక్కువ జనాభా చూపిస్తున్నారు కాబట్టి మన మీద ఈసారి జరుగుతున్న సెన్సెస్లో ఒక నిర్దిష్టంగా కంపల్సరీ తీయాలని, దాంట్లో చదువుకున్న వారు ఎంత, ఉద్యోగులు ఎంత, నిరుద్యోగులు ఎంత అనే ఒక కీలకమైనటువంటి అంశాల మీద మరొకసారి రిపోర్ట్ కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే వృత్తి లేని కారణంగా మనకి రేషన్ కార్డు ఉన్న ప్రతి వాల్మీకి వృత్తి లేని మనకి కారణంగా మనకి యాక్చువల్గా వేట వృత్తిగా ఉన్నాం. వేటని వృత్తి అనొద్దని కొంతమంది, తర్వాత ఇట్లా మనకు ఉన్నటువంటి స్పెసిఫిక్ వృత్తి లేదు కాబట్టి మనకి వాళ్ళకి ఆల్రెడీ వృత్తులు ఉన్న వాళ్ళకి వెనకబడి వృత్తిని వెనకబడిన వాళ్ళకి ఎలా అయితే ప్రోత్సాహాలు ఇస్తున్నారో అలాగే మనకు కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే వాల్మీకి బోయల మీద ఉన్నటువంటి రౌడీ షీట్ వాళ్ళు లాస్ట్ 5 years మీద ఎటువంటి కేసులు లేకపోతే సుప్రీంకోర్టు రూల్ ప్రకారం వాళ్ళని కేసుల్లో నుంచి తొలగించాలని చెప్పేసి ఇదివరకే మనం డీజీపీ వరకు కూడా వెళ్ళాం, ఆ రిపోర్ట్లు కూడా ఇచ్చారు, ఎస్పీ గారికి కూడా రిపోర్ట్లు వచ్చినాయి. దాని మీద మనం ఆర్టీఎల్ వేసి మళ్ళీ అడగడం జరిగింది. కానీ ఇప్పటికీ ఇంకా దాని మీద చర్యలు తీసుకోపోవడం మనం ఒక దురదృష్టకరం. దీని మీద మళ్ళీ మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం అని చెప్పేసి నేను ఉన్నటువంటి మన ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీ గారిని కూడా మనం అదే అడిగాం. ఈ ఒక రౌడీ షీట్లకి విముక్తి జరిగేంత వరకు మీరు కొద్దిగా దృష్టి పెట్టాలని కూడా వాళ్ళకి మనం తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఆరో పాయింట్గా వాల్మీకి కమ్యూనిటీ భవన్ ఇప్పుడు మన రాష్ట్ర ఎలా అయితే ఇప్పుడు అమరావతిలో వివిధ విధాల వాళ్ళకి కేటాయిస్తున్నారో అక్కడ వాల్మీకి భవన్ కూడా మనకి కేటాయించేందుకు, వాల్మీకి బోయలకు కూడా అక్కడ కేటాయించేందుకు ఒకటి స్థలం వాల్మీకి భవన్ అక్కడ అడగాల. తర్వాత ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మనకి ఒక వాల్మీకి భవన్స్ కావాలా, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా మనకి వాల్మీకి భవన్లు వస్తే తప్ప మన వాళ్ళు ఈరోజు మనం చూడొచ్చు, ఏదైనా ఒక పిల్లని చదివించాలన్నా లేకపోతే ఏదన్నా అవసరం ఉండి మంచిగా టాలెంటెడ్ ఉండి వెనుకబడిన వాళ్ళకి ఏదైనా ఒక ఆర్థిక సాయం చేయాలన్నా మనం పర్పస్డ్ బేస్డ్గా ఇట్లా వసూలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. అలా కాకోకుండా దానిలో కొన్ని అవకతవకలు జరిగి కొంతమంది ఇదైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిర్దిష్టంగా మన వాళ్ళకి మనం సేవ చేయగలగాలంటే మనకంటూ ఒక ప్లేస్ ఉండాలి, ఒక స్థావరం ఉండాలి, మనకంటూ ఒక అడ్రస్ ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్క వాల్మీకి బోయలకు కావాల్సింది ఏంది? ఒక నమ్మకం, భరోసా, మనకు కావాల్సింది అభివృద్ధి, సాధికారత. ఈ యొక్క 3 పాయింట్స్ మనం సాధించామంటే మనకంటూ వస్తుంది. ఇవన్నీ ఎప్పుడు వస్తుంది? మనకంటూ ఒక అడ్రస్ ఉంటే వస్తుంది. ఆ అడ్రస్ కావాలంటే మనకు ఒక వాల్మీకి భవన్ ఉండాలి. వాల్మీకి భవన్ ఉంటే ఈరోజు ఆ వాల్మీకి భవన్ చుట్టూ ఎంతమంది ఉన్నారు, లేకపోతే ఇప్పుడు ఆ చుట్టూ అంటే ఇప్పుడు వాల్మీకి భవన్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు మేము పత్తికొండలో ఒకటి నిర్మించాలని ట్రై చేసాం. ఈరోజు పత్తికొండలో వచ్చింది వాల్మీకి భవన్ అంటే ఆలూరు కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఆదోని కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, లేకపోతే వీళ్ళందరికీ కూడా ఒక సర్క్యులేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఉపయోగించుకోవడానికి, వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు చదువుకోవడానికి కావచ్చు, లేకపోతే వాళ్ళు ఏదైనా కనీసం వాళ్ళు ఉండడానికి అంటే ఏదైనా విద్యార్థులకు వాళ్ళకి అవకాశం నుంచి కావచ్చు, లేకపోతే వాళ్ళు స్టడీ పర్పస్ కావచ్చు, చిన్న చిన్న ఇది కావచ్చు, ఏ మీటింగ్స్ కావచ్చు, ఏ ప్రతి ఒక్క దానికి ఒక అడ్రస్ ఉండడానికి ఒకటి ఉండాలనే మేము ఆ రోజు తలపెట్టిన కార్యం వాల్మీకి భవన్లో వాల్మీకి భవన్, పత్తికొండలో వాల్మీకి భవన్. కానీ ఏమంటే దురదృష్టవశాత్తు అది ఇంకా ఇప్పటికీ నిర్మించలేకపోతా ఉన్నాం. భవిష్యత్తులో మీ అందరు ఆశిస్తున్నట్టు అది కూడా అవుతుందని అనుకుంటున్నాను. కానీ కనీసం మనం ఇట్లాంటి ప్లేసెస్ మనకి నిర్మించుకోకపోతే మన ఒక అభివృద్ధి సాధికారత మనం సాధించడం అనేది చాలా కష్టం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇకపోతే మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇప్పుడు విఆర్ఏ తలారి ఉద్యోగాలు మనకు రాకోకపోవడం అనేది మన దురదృష్టకరం. ఆ వ్యవస్థను తొలగించింది, మళ్ళీ మనం తిరిగి వచ్చే విధానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం ఒక ప్రయత్నం చేయాలా. ఇకపోతే ఒక వెబ్సైట్ని మనం నిర్మించుకొని 24/7 ఒక హెల్ప్ లైన్ చేయాలని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇవి చేయాలంటే కూడా మనకి ఏం కావాలా, మనకంటూ ఒక అడ్రస్ కావాలా. అందుకని మేము వాల్మీకి భవన్స్లో ఇటువంటి సదుపాయాలు 24/7 మనం అన్నీ రన్ చేయాలంటే ఇది ఉండాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. ఇప్పటికి కూడా మనకి ఒక వెబ్సైట్ ఉంది. మీరు ఏపీ వాల్మీకి బోయ, APVBS అనుకుంటున్నా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అనుకుంటున్నా, లేకపోతే వాల్మీకి బోయ సంఘం అని మీరు గూగుల్ చేసినా కూడా మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీరు దాంట్లో డీటెయిల్స్ ఇచ్చినా కూడా మీరు దాంట్లో అయినా కానీ వివిధ విధాలుగా మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే మీకు ఎక్కడ ఏం కావాలనేది మీరు అట్లీస్ట్ సబ్మిట్ చేసినా, లేకపోతే నాకు మన మిత్రులకు ఎవరికో ఫోన్ చేసినా కానీ ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండాలని మేమైతే ప్రయత్నం చేస్తున్నాం. సో మనం ప్రభుత్వం కాదు ప్రతి ఒక్కరి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి, but maximum to maximum to maximum మనమైతే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనమందరం ఐకమత్యంగా కలిస్తే తప్పకుండా దాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇకపోతే వాల్మీకి నిరుద్యోగ అర్హత ఉన్న యువతకు మేము ఎప్పటి నుంచో ఫ్రమ్ the starting నేను ఇది అడిగాను. ఇంతకుముందు బీటీ నాయుడు గారు అప్పుడు వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా అడిగాము, ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నాం. ఎలా అయితే సిక్ రెజిమెంట్ ఉంటుందో ఈరోజు వాల్మీకి బోయలు దృఢంగా ఉంటారు. వాళ్ళు ఈరోజు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ప్రతి పొలిటీషియన్ ఈరోజు ఎవరైనా వేసుకొని తిరుగుతున్నాడు అంటే మనల్ని వేసుకొని తిరుగుతున్నారు. ఎంతోమంది ఈరోజు దాంట్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, రౌడీలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వారికి ఒక వాల్మీకి బోయలకు ఒక వింగ్ ఏర్పాటు చేయండి, ఒక రెజిమెంట్ లాగా ఒకటి ఏర్పాటు చేయండి. అట్లీస్ట్ మనల్ని హోమ్ గార్డ్స్ కన్నా తీసుకోండి, సెక్యూరిటీ గార్డ్స్ కన్నా తీసుకోండి, లేకపోతే మాకంటూ ఒక ఉద్యోగ అవకాశాలు దీంట్లో 10th pass అయితే చాలనే బేస్ మీద పెట్టుకొని కొంతమంది యువతకి ప్రభుత్వం దీనిపైన ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి నేను స్ట్రిక్ట్గా నేను ఇప్పుడున్నటువంటి మన ఎమ్మెల్యేలని, ఎంపీ గారిని నేను అడుగుతా ఉన్నాను. ఇంతకుముందు ప్రభుత్వాన్ని అడిగినాం, అప్పుడు కూడా అడిగినాం, ఇప్పుడు కూడా మరొకసారి అడుగుతా ఉన్నాం. అలాగే మన వాల్మీకి మహర్షి వాల్మీకి జయంతిని సెలవు దినంగా కేటాయించాలని చెప్పేసి ఇంతకుముందు కొందరు డిమాండ్ ఉండింది. మేము అప్పుడు కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్పాం. వాల్మీకి జయంతి ఒక రాష్ట్ర పండుగగా ప్రతి ఒక్క దాంట్లో జరపాల, కానీ దాన్ని సెలవు దినం కావాలని కొంతమంది, అట్లా కాకోకుండా వాల్మీకి జయంతిని ఘనంగా ప్రతి చోట జరుపుకునే విధంగా ఎలా అయితే మనం పోయినసారి చేపించగలిగినామో ప్రతి స్కూల్లో, ప్రతి ఆఫీస్లో, ప్రతి కార్యాలయంలో ఘనంగా వేడుకలు జరిగే విధంగా మనం చూడాలా, ప్రభుత్వం కూడా చూడాలని చెప్పేసి డిమాండ్. ఈ 10 డిమాండ్లతో మనం మన పోరాటాన్ని చేస్తూ వచ్చాం. ఈ 10 డిమాండ్లన్నీ కూడా మనం సాధించుకునేంత వరకు మనం ప్రయత్నం చేయాలి. ఈ క్రమంలో మనం మోసపోతూ వస్తున్నాం, మనల్ని మోసం చేస్తూ వచ్చినారు. మీరు ఆలోచన చేస్తే మనం పోయినసారి మన ఓటు మనకే, లేకపోతే మన నాయకులు మనమే ఎన్నుకుంటామని చెప్పేసి మనం ఎప్పుడైతే డిమాండ్ పెట్టామో 2024 వరకు ఒక లెక్క, 2024 ముందు ఒక లెక్క. 2024లో మీరు చూస్తే అసలు ఇంతవరకే ఎన్నుకున్న నాయకుల్లో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది ఈసారి ఒకేసారి, ఈసారి మనం 4 ఎమ్మెల్యేలు ఉన్నారు, 3 ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎంపీ గారు అనుకున్నారు. అంటే మనం చూడండి రాజకీయంగా మనం ఎంత ఎదిగినాము. ఇంకా తర్వాత ఇప్పుడు స్టేట్ పోస్టుల్లో కావచ్చు, లేకపోతే పోయినసారి ప్రభుత్వంలో 100 వరకు స్టేట్ పొజిషన్స్లో కొంతమంది ఉండడం, ఇప్పుడు కూడా అదే పొజిషన్స్ రావడం. సో ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయి? మనం రాజకీయంగా ఎదగాలని ఒక దృఢ సంకల్పం ఆ రోజు పెట్టుకున్నాం. మన ఓటు మనకే, లేకపోతే మేమే ముందుకు వస్తాం, లేకపోతే మనం పొలిటికల్ పార్టీ పెట్టనీకి రెడీ అయిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే మేము మినిమం 100 సీట్లలో కంటెస్ట్ చేస్తామని పోయినసారి మనం డిమాండ్ పెట్టామో ఆ రోజు నుంచి పార్టీలు మన గురించి ఆలోచన చేసాయి. మనం దీని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎవరి గురించి జంకాల్సిన అవసరం లేదు. మన పోరాటాన్ని మనం ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక 2-3 రోజులు మనది కాదనుకొని రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం అందరూ కూడా ప్రణాళిక చేయాల్సిన అవసరం కూడా ఉంది. మనకి what is what అనేది ఈరోజు తెలుసు, మనల్ని ఎవరు మోసం చేస్తున్నారనేది తెలుసు, ఎక్కడ మనం మోసపోతున్నాం అనేది కూడా తెలుసు. ఈ మోసపైన వాల్మీకి బోయ జాతికి ఇప్పుడు కావాల్సింది ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక అభివృద్ధి సాధికారత. ఇది కావాలంటే మనం ఏం చేయాలి? మనం అందరం కూడా ఈరోజు ఐకమత్యంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీనికి మేమందరం కూడా మాకు తోచినంత విధంగా మనం చేస్తూ వస్తున్నాం. ఈరోజు ఇక్కడ డిఫరెంట్ సంఘాలు ఉండొచ్చు, వివిధ విధాలమైన పోరాటం చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, వివిధ విధాల పొలిటికల్ పార్టీస్ కూడా ఉండొచ్చు, ఎక్కడైనా ఏదైనా ఉండొచ్చు. వాల్మీకి బోయ జాతిలో మనకి ఈరోజు అభివృద్ధి లేకపోతే మన ఐక్యత అనేది మనం అందరం కూడా కలిసి చేయాలా, లేకపోతే ఇవన్నీ చేస్తున్నట్టు ఇవన్నీ కూడా జస్ట్ మీరందరూ కూడా మనం అంతా కూడా జరగని పని ఆలోచన చేయడం.
మనలో కావచ్చు, మనలో ఉన్నటువంటి సమస్యలే ప్రతి ఒక్క కమ్యూనిటీలో ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. ఇక్కడ ఐకమత్యం కావాలా అనేది ఒక ఎండమావి లాంటిది. It's called a mirage. ఎడారిలో నీళ్లు ఉండవు, ఎక్కడో ఒక చోట ఉంటుంది అని మనకు ఊకనాడు చూస్తూ ఉంటుంది, ఎండమావి అంటాం చూడు, అలాగే ఉంటుంది ఇదంతా కూడా. ఐకమత్యం అనేది ఆటోమేటిక్గా మన బ్లడ్లో ఉంటుంది. ఈరోజు మనము అసలు నేను ఎవరు, నాదొక పెద్ద కుటుంబం కూడా కాదు. మేమంతా కలిసి ఒక ఆలోచన చేస్తే మేము ఒక 10-20 మంది ఉంటాం. కానీ ఈరోజు నన్ను మామ అని పిలిచే వాళ్ళు ఒక 100 మంది, 1000 మంది ఉన్నారు. బావ అని పిలిచే వాళ్ళు ఉన్నారు, తమ్ముడు అని పిలిచే వాళ్ళు ఉన్నారు, మిత్రమా అని పిలిచే వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఎలా వస్తున్నారు? కేవలం నేను ఈ మన కమ్యూనిటీ నుంచి ఉన్నాను అని. ఈరోజు ఎంతోమంది బావ మావ అన్న అనుకుంటే నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. ప్రతి ఊర్లో నన్ను మామ బావ అని పిలిచే వాళ్ళు ఉన్నారు. కేవలం ఎందుకు? మరి ఇది బంధుత్వం కాదు, ఇది ఐకమత్యం కాదా? సో మళ్ళీ మనం ఐకమత్యం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని ఎప్పుడు కూడా విడగొట్టాలని చూస్తూ ఉంటారు, లేకపోతే మనల్ని ఎప్పుడు విడదీయాలని కూడా చూస్తూ ఉంటారు. దాని గురించి కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ మనం కావాల్సింది మనకి ఎమోషన్. మన emotion one and only one thing, that is ST reservation. Valmiki బోయలకు ST reservation అనేది మన ఎమోషన్. ఆ ఎమోషన్నే మనమందరం కూడా తలకెక్కించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తలకెక్కించుకున్న తర్వాత మనకు ఇక్కడ సంఘాలు కాదు, పార్టీలు కాదు, వ్యక్తులు కూడా కాదు. ఇక్కడ మనం చూడాల్సింది ఒకటి, రిజర్వేషన్ కోసము పలానా వ్యక్తి పోరాడుతూ ఉన్నాడు, లేకపోతే పలానా వాళ్ళు పోరాడుతున్నారు, సరిపోదాంపా అనేది ఒక్కటే. మీరు ఈ సంవత్సరం నుంచి చూస్తే ఈ 2-3 ఏళ్లలో కంపల్సరీ మనం ST హోదా సాధించి తీరుతాం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. కంపల్సరీ వాల్మీకి బోయలకు ST reservation వస్తుంది. ఇది ఎవడు ఆపే పరిస్థితి కాదు. వాల్మీకి బోయలకు ST reservation తెచ్చేది తథ్యం. వాల్మీకి బోయలు ఎస్టీలుగా గుర్తించబడేది తథ్యం. ఇది ఆ వాల్మీకి మహర్షి మనకి రాసి పెట్టినాడు. ఈరోజు మీరు చూడొచ్చు, అయోధ్య సాధ్యమైంది అంటే ఎందుకు సాధ్యమైంది, ఎవరి వల్ల సాధ్యమైంది? కేవలం వాల్మీకి రచించినటువంటి వాల్మీకి రామాయణం ద్వారానే సాధ్యమైంది. మన రామాయణాన్ని, వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణాన్ని కూడా గుర్తించలేదు వీళ్ళు కొంతమంది. కానీ ఏమైంది? ఎక్కడ పోతాయి వాస్తవాలు, ఎక్కడ పోతాయి? సాక్షాత్తు సుప్రీంకోర్టు అడిగింది, మరి రాముడు ఇక్కడ జన్మించాడు అని చెప్పేసి ఆధారం తీసుకురండి అని అన్నారు. అప్పుడే ఎక్కడ పోయింది? కేవలం వాల్మీకి మహర్షి ఆ రోజు రచించారు. 9వ 10వ శ్లోకంలో ఆయన రచించారు. ఇక్కడ ఒక వ్యక్తి జన్మిస్తాడు, ఆయన మహాత్ముడు అవుతాడు, ఆయన పేరు రాముడు అని పిలుస్తారు, ఆయన జన్మించే స్థలం అయోధ్య అని చెప్పేసి ఆయన రాసినటువంటి వాల్మీకి రామాయణం ద్వారానే ఈరోజు మహర్షి, మన తాత మహర్షి రాసినటువంటి రామాయణం ద్వారానే ఈరోజు మనకి అయోధ్య సాధ్యమైంది.
ప్రభుత్వాలు ఏర్పడినాయి, ఈరోజు వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారు. అలాంటిది మనకి ST హోదా రాకుండా ఎలా ఉంటుంది? వస్తుంది తప్పకుండా. కానీ దానికంటూ ఒక మనం కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనల్ని విడదీయాలని చూస్తూ ఉంటారు, లేకపోతే మన మీద నిందలు వేస్తూ ఉంటారు, లేకపోతే మనకు కొన్ని ఎప్పుడు ఉంటుంది ఈ హ్యూమన్ మెంటాలిటీలో ఎప్పుడు కూడా ఈ ఎండ్రగప్పల్లాగా ఒకటి ఎక్కుతూ ఉంటే ఒకటి లాగుతూ ఉంటారు. ఇట్లాంటిది ప్రతి చోట ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ప్రతి పరిస్థితిలో ఉంటుంది. దాన్ని మనము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ జాతిని కబంధ హస్తాల్లో నుంచి విడుదల చేయాల్సిన బాధ్యత మనది. మనల్ని అంటూనే ఉంటారు. ఈరోజు నువ్వు ఎంత పని చేసినా మనల్ని కామన్ చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరి గురించి మనం ఎక్కువ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మన లక్ష్యాన్ని మనం ముందుకు తీసుకొని పోదాం. వాల్మీకి బోయల్ని ST రాకుండా ఆపే నా కొడుకు ఎవడు లేడు, వాడెవడు లేడు అని చెప్పేసి మనమందరం కూడా తలకు తీసుకొని ఈ యొక్క పోరాటంలో మీరందరికీ భాగస్వాములు అవ్వాలని, రానున్న రోజుల్లో మొదటగా కర్నూలులో ఒక సింహగర్జన నిర్వహించబోతా ఉన్నాం. ఈ సెప్టెంబర్లో, ఆగస్టు సెప్టెంబర్లో కంపల్సరీగా కర్నూలు వేదికగా వాల్మీకి బోయల సింహగర్జన జరుగుతుంది. దాని తర్వాత అనంతపూర్లో కూడా సింహగర్జన చేస్తాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దిగి వచ్చి వాల్మీకి బోయలకు రిజర్వేషన్ ఇచ్చేంత వరకు మన పోరాటాన్ని ఉధృతం చేస్తామని మీకు అందరికీ మరీ మరీ తెలియజేస్తూ, నేను తెలిపినటువంటి 10 ఒక లక్ష్యాల కోసం కూడా మేము మళ్ళీ ఇంకా తీవ్రంగా పనిచేస్తామని కూడా మీకు తెలియజేస్తూ, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని, మనతో పాటు కలిసి నడుస్తారని, మనకు జరిగినటువంటి ఈ మోసాన్ని మళ్ళీ ఎండగడతామని, దీన్ని ఛాలెంజ్ చేస్తూ న్యాయంగా పరంగా పోతాం ముందుకి, అదేవిధంగా సామాజికంగా కూడా పోతాం అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మీరు మరీ మరీ మమ్మల్ని సపోర్ట్ చేయాలని చెప్పేసి వాల్మీకి బోయలందరం కూడా ఐక్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని, సంఘాలు ఎన్నైనా కావచ్చు, పార్టీలు ఏదైనా కావచ్చు, వ్యక్తులు ఎవరైనా కావచ్చు, మనకి కావాల్సింది ST reservation. ఆ ఎమోషన్నే మీరందరూ క్యారీ చేయండి, తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పేసి మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తూ, అలాగే నేను ముందుకు వచ్చిన తర్వాత ఎంతోమంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మరీ మరీ వాళ్ళకి thanks చెప్తున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికి కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా నాపై ఉంచినటువంటి ఈ బాధ్యతని, లేకపోతే మనమందరం చేయాల్సినటువంటి ఈ యొక్క లక్ష్యాన్ని మీకు మరీ మరీ గుర్తు చేస్తాను. మిమ్మల్ని ఇలాగే డిస్టర్బ్ కూడా చేస్తాను. మీరందరూ మనం అనుకున్న లక్ష్యాలను సాధించేంత వరకు కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తానని, అలాగే మనమందరం కూడా మిత్రభావంతో, సోదర భావంతో, ఒక బంధుత్వంతో ఈరోజు కేవలం నేను మీరందరూ ఉన్నాను ఒక ధైర్యంతోనే కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. పెద్ద పెద్దలతో కొట్లాడుతూ ఉన్నాం, పెద్ద పెద్ద వాళ్ళకి అల్టిమేటంలు జారీ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కేవలం నేను ఒక వ్యక్తిగా చేయట్లేదు, మీరందరూ నాతో పాటు ఉన్నారని, మనమందరం ఒక కుటుంబ సభ్యులనే మన బోయ జాతిలో ఉన్నటువంటి 40 లక్షల మంది మీరందరూ ముందుకు వస్తారని ఒక దీంతో ఉన్నాం. ఈరోజు మనం ఈ రాష్ట్రంలో 7 నుంచి 10% వరకు మనమే ఉన్నాం. అలాంటి వాళ్ళు మనం ఒక లక్ష్యాన్ని సాధించుకోలేమా అనేది మీరు క్లియర్గా, నేనైతే చాలా క్లియర్గా క్లారిటీతో ఉన్నాను. మీరందరూ కూడా అదే టెంపోతో ఉండండి. తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఎప్పుడైనా మీరు కాంటాక్ట్ చేయండి. మనతో పాటు మిత్రులు ఈరోజు కలిసి నడుస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు చేయూతనివ్వండి. మీరు కూడా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘంలో జాయిన్ అవ్వండి. తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం. లీడర్షిప్ని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. లీడర్షిప్ అనేది పెంచుకుంటేనే మన వాళ్ళకి మనం భరోసా ఇవ్వచ్చు, నమ్మకం ఇవ్వచ్చు, మనం ఒక అభివృద్ధి సాధికారతలో భాగస్వాములు అవ్వచ్చు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మాతో పాటు కలిసి నడుస్తారని, అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని, మనకున్నటువంటి ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ అన్నింటిని కూడా మనం కట్ చేసుకుంటా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై వాల్మీకి.